బ్రహ్మం ఉంది కదా, అన్డయింగ్ స్పిరిట్, ఇమ్మోర్టాలిటీ. అంటే ఆ వస్తువు మనకి అనుభవంలోకి వచ్చే వరకు మృత్యువులోకి వెళ్ళిపోతాం. చచ్చిపోయిన వాడు పుడతాడు, పుట్టినవాడు చచ్చిపోతాడు. మనుషులు సంసారం కాదు, చచ్చిపోవటం సంసారం, పుట్టడం సంసారం. చనిపోవటం సంసారం, పుట్టడం సంసారం కానీ ఇంట్లో ఉన్న మనుషుల సంసారం కాదు. అలా వాళ్ళకి మనకి సంబంధం లేదండి. ఏదో మన డ్యూటీ మన ఇంట్లో సిద్ధమయ్యారు, వాళ్ళ ప్రారంధాన్ని బట్టి మనకు సిద్ధమయ్యారు, వాళ్ళ ప్రారంధాన్ని బట్టి మనం సిద్ధమయ్యాం. ఆ ఇంట్లో ఏదో అరవై అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉంటాం. ఉన్నప్పుడు ఏదో ఒకరినొకరు ఏదో ప్రేమించుకుని వాళ్ళ అవసరాలు ఏదో మనం చూసి, మన అవసరాలు ఏదో మన డ్యూటీ ఏదో వాళ్ళ పట్ల మన డ్యూటీ మనం చేయటం, మన పట్ల వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ నిజం కాదు అని లోపల అనుకుంటూ డ్యూటీ చేసి చచ్చిపోయేటప్పుడు ఈ బ్రహ్మముతోటి, ఈ బ్రహ్మ ఏదైతే ఉందో దానితో తాదాత్మ్యం పొందాలి. వాడు జ్ఞాపకించుకోండి, మీరు వంద కోట్లు సంపాదించి మీ వారసులకి ఇస్తాడు ఉద్ధరిస్తారనుకుంటున్నారు, తద్దినం కూడా పెట్టరు వాళ్ళు. నేను ఈ జిల్లాలో జరిగిన ఒక సంఘటన చెప్తాను, పేర్లు చెప్పకూడదు. ఒక ఐదు వందల ఒక ఐదు వందలు పొలం ఉన్న ఆసామి చచ్చిపోతే, ఒక ఐదు వందల పొలం ఉన్న ఆసామి చచ్చిపోతే వాడు ఎవరికి ఇవ్వాల్సింది వాడు ఇచ్చేసి వాడు వంద ఎకరం ఉంచుకున్నాడు. పూర్వం మాట చెప్తున్నాను, ఇప్పుడు ల్యాండ్ సీలింగ్ వచ్చిందనుకోండి, ఇప్పుడు కూడా వదిలేయండి. చివరికి ఆడిని వలకాట్లో తీసుకెళ్లి తగలేయటానికి ఆడు కొడుక్కి రికమెండేషన్ మీద వెళ్ళాడు, పంపారండి వలకాట్లో. వాడు నానా మోసాలు చేసి సంపాదించాడు. సంపాదించి ఎవరికైతే ఇచ్చాడో ఆయన్ని వలకాట్లోకి పంపడానికి ఆయన వలకాట్లోకి పంపడానికి ఆడి రికమెండేషన్ చుట్టాలందరూ రికమెండ్ చేసి, కాజా బాగుండదు, నువ్వు వలకాట్లోకి వెళ్ళకపోతే నీ చేతితో నిప్పు పెట్టకపోతే బాగుండదని బతిమాలి పంపారు. ఇది లోకం. అంటే మన వాడు భగవంతుడు ఒక్కడే. చేయండి మీరు మీ కుటుంబ బాధ్యతలు మీరు జాగ్రత్తగా చూసుకోండి. బాధ్యతలు విడిచిపెట్టి పారిపోవద్దు. మీ డ్యూటీ మీ డ్యూటీ మీ డ్యూటీ విడిచిపెట్టొద్దు. మీ పనులు మీరు శ్రద్ధగా చేసుకోండి. పని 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 విడిచిపెట్టొద్దు. పని దొంగలు మనం కాకూడదు. కానీ వాడి పట్ల మన డ్యూటీ మనం చేస్తాం, మన పట్ల వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. కానీ లోపల అంతరంతరాలలో, ఉదయాంతరాలలో, హృదయం యొక్క లోయల్లో వీళ్ళు నా వాళ్ళు కాదు, నేను వాళ్ళు వాళ్ళు కాదు, నేను బాగా ఆత్మ సంబంధించిన వాడిని, దైవ సంబంధించిన వాడిని. ఇదంతా నాటకం. వచ్చాము, ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు డ్యాన్స్ చేసాం, డ్రామా చేసాం, ఆడే వెళ్ళిపోతున్నాం.
డ్యూటీ చేయండి. లోపల మటుకు వీళ్ళు నాకు నాకు వాళ్ళతో సంబంధం లేదు, వాళ్ళకి నాతో సంబంధం లేదు. ఆ స్పృహ, దాని తాలూకు ఎరుక జ్ఞాపకం పెట్టుకో. రమణ మహర్షి గారు గోల ఒకటే ఇక్కడ, ఇది ఒకటే మీరు అర్థం చేసుకోండి. మీ ప్రాణ ప్రయాణ టైములైనా మీరు ఏదో మార్గంలో ప్రయాణం చేయండి, ఆ చివరి శ్వాసలైనా మీ దేహంతో, మీ మనసుతోటి, మీరు కాని వస్తువులతోటి, మీరు కాని బంధువులతోటి, మీరు కాని స్నేహితులతోటి, మీరు కాని ప్రాణంతో, మీరు కాని మనసుతోటి, మీరు కాని దేహంతో, మీరు కాని రంగుతోటి మీరు ఎలాగైతే తాదాత్మ్యం పొందుతున్నారో ఆ ఉన్న సద్వస్తుతోటి, ఆ సత్యవస్తుతోటి సచ్చిదానందం, దాని స్వరూపమే ఉండటం, దాని స్వరూపమే జ్ఞానం, దాని స్వరూపమే శాంతి, దాని స్వరూపమే ఆనందం. అటువంటి వస్తువుతోటి మీరు మీరు కాని వస్తువులతో ఎలా ఆ చివరి శ్వాసలో అయినా, చివరి కన్ను మూసేటప్పుడు చివరి చివరి ఆ చివరి చూపులైనా, ఆ చివరి శ్వాసలైనా, ఆ లోపల ఉన్న పరబ్రహ్మంతో మీకు తాదాత్మ్యం వస్తే అప్పుడు కదా మీ జీవితం ఈ లోకం మీదకి మీ బతుకు వచ్చినందుకు సాఫల్యం అన్నాడు. మార్గం అంటారా? మీకు నచ్చిన మార్గంలో ప్రయాణం చేయండి.